నా పేరు ప్రశాంత్. నేను వచ్చింది మియాపూర్ నుంచి. జనరల్ బాడీ చెకప్ కోసం వచ్చాను. ఇక్కడ నాకు నచ్చింది ఏంటంటే, ఫస్ట్ మనం ఎంట్రీ దగ్గర నుంచి ఎగ్జిట్ వరకు టోటల్గా ఒక పర్సన్ని మనల్ని గైడ్ చేస్తూ ఎండ్ టు ఎండ్ ఎక్కడికి వెళ్ళాలి, నెక్స్ట్ ఎక్కడ శాంపుల్ తీసుకోవాలి, నెక్స్ట్ ఏ స్టెప్ చేయాలి అనేది సింగిల్ ఫ్లోర్లోనే మొత్తం ఉంది. సో ప్రతి స్టెప్కి ఆ పర్సన్ రావడం, ఇక్కడ మేము ఈ శాంపుల్ ఇవ్వడం, తీసుకునే వాళ్ళు కూడా చాలా కూల్గా, రెస్పెక్ట్గా, ఇంతకుముందు ఏమైనా బ్లడ్ ఫీవర్ ఉందా ఇలాంటి క్వశ్చన్స్ అడిగి నీట్గా డీటెయిల్స్గా తీసుకోవడం, పెయిన్ లేకుండానే శాంపిల్స్ తీసుకోవడం. ఇంతకుముందు నాకు ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉండేది, బ్లడ్ శాంపుల్ తీసుకునేటప్పుడు ఇట్లా బబుల్ లాగా వచ్చేది. But this time I'm good, satisfied. ఇక్కడ మనకి కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ కూడా ఉంది. సో అదంతా చాలా బెనిఫిట్ మనకి ఇక్కడ దీంట్లో అయితే. అండ్ ఈ ఫ్లోర్లో ప్రతి స్టెప్ కూడా ఒకటే దగ్గర ఉంటాయి. సో ఇక్కడ బ్లడ్ శాంపుల్ ఫస్ట్ ఇక్కడే ఇవ్వాలి, ఇదే ఫ్లోర్లోనే మనకి TMT, ఇదే ఫ్లోర్లోనే ECG, ఇదే ఫ్లోర్లోనే, but rest of the things everything is good. And ambience మాత్రం super, and the neatness also super. And the పేషెంట్ని తీసుకోవడం రిసీవ్ దగ్గర నుంచి ఎండ్ వరకు వాళ్ళు ఫాలో అప్ కూడా సూపర్గా ఉంది. ప్రతి స్టెప్ని కూడా మనం వెళ్ళి ఇంకెంతసేపు అడగకుండా వాళ్ళే వచ్చి మన దగ్గర చెప్పడం చాలా నచ్చింది. ఖచ్చితంగా ఇది నేను రిఫర్ చేస్తాను. మా కంపెనీలో కూడా ఇది రిఫరల్ ద్వారానే వచ్చాను. నేను కూడా ఇంకొక ఇద్దరికి రిఫరలే చేస్తాను ఖచ్చితంగా.